చిన్నారులే దేశ సంపద అని కర్నూలుకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ అన్నారు. నగరంలోని లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మండపంలో తైక్వాండో వేసవి శిక్షణ తరగతుల ముగింపు కార్యక్రమంలో ఆయన పాల్గొని క్రీడాకారులను అభినందించారు. విద్యార్థులు క్రీడల్లో పాల్గొంటే ఆరోగ్యంతో పాటు చదువుల్లో సైతం రాణిస్తారని శంకర్ శర్మ తెలిపారు. ప్రతి ఒక్కరూ పర్యావరణ బాధ్యతగా చెట్లను పెంచాలన్నారు.
Right leg down. One, two, three, four, four, five. Stand. Double punches. One. Chong Chong Ha. Start. Power, power. Very good, very good. Clap, clap. చెప్పినా కదా, అక్కడ ఐదు మంది, ఇక్కడ ఐదు మంది.
రెడీ, అట్టే ఉండండి.
చూడాలి.
వెరీ గుడ్, మంచి హెల్తీ ఫుడ్ ఇచ్చినారు సార్. దా వచ్చాయి, పట్టుకొని ఇబ్బంది.
ఇంటర్నేషనల్ ఫాదర్స్ డే సందర్భం పురస్కరించుకొని మరియు ఇక్కడ స్థానిక లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మంటపంలో ఈ చిన్నారుల మార్షల్ ఆర్ట్స్ స- ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంప్ ముగింపు కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు శిక్షకుడు వెంకటేశ్వర్ల గారిని నేను ఎంతో అభినందిస్తున్నాను. ఎందుకంటే ఈ చిన్నపిల్లలతో గడపడము ఈ ఫాదర్స్ డే రోజు నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ చిన్న పిల్లలే రేపటి దేశ భవిష్యత్తు కాబట్టి మన దేశంలో ఉండే సంపద అనేది ఏ రకంగా అయితే తీరాలు, సముద్రాలు, నదులు, చెట్లు ఏ రకంగా అయితే ఉంటాయో ఒక వా- ప్రకృతిలో సహజ సిద్ధమైన వనరులు, ఆ రకంగానే మన కంట్రీలో ఉండే చిన్న పిల్లలను మనం చాలా చాలా ప్రొటెక్ట్ చేస్తూ, చాలా బాగా చూసుకుంటూ వాళ్ళని ఒక క్రమశిక్షణలో తీర్చిదిద్దాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే వరల్డ్లో ఉండే మనుషులు ఈ ప్లానెట్నే నాశనం చేసే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక వ్యక్తిగత బాధ్యత, ఒక సామాజిక సంసార బాధ్యత, సామాజిక బాధ్యత మరియు పర్యావరణ బాధ్యత అని నాలుగు రకాల బాధ్యతలు ఉంటాయి. ఇంకా పర్యావరణ బాధ్యత అంటే ముఖ్యంగా చెట్లు నరికేయకుంటే చాలు. ఎందుకంటే ఒక చెట్టు అనేది ఆ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటూ మనిషికి ఆక్సిజన్ ఇస్తుంది. వృక్షో రక్షిత రక్షిత. సో ఏ- ఏమైనా కానీ వృక్షో రక్షతి రక్షిత అన్నారంటే ఒక చెట్టును నువ్వు కాపాడినావంటే అది నిన్ను కాపాడుతుంది. సో ఈ రకంగా ఈ నేచర్ను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా చదువుకున్న వాళ్ళ మీద. ఎందుకంటే అందరికీ తెలియకపోవచ్చు ఇన్ని ప్రాబ్లమ్స్ ఈ ప్లానెట్కు ఉన్నాయి, ఈ గ్రహానికి ఉన్నాయి, ఇక్కడ ఉండే ప్రజలు ఈ రకంగా ఉన్నారు అని. కానీ కొంతమంది తెలిసిన వాళ్ళైనా నడుం బిగించి బాధ్యతతో ఈ కార్యక్రమాలు చేపట్టాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా చిన్నారులను మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ చేయడం వలన వాళ్ళ బాడీ చాలా స్ట్రాంగ్గా అవుతుంది. లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఎక్కువ అయిపోయినాయి. Fatty liver disease, obesity, cancers ఇట్లాంటివన్నీ కూడా చాలా ఎక్కువ అయిపోయినాయి. హైపర్ టెన్షను, డయాబెటీస్ ఇట్లాంటివి. సో ఈ వీటన్నిటి నుంచి ముందే మనం బయటపడాలంటే మనం శరీరానికి చెమట పట్టించే విధంగా ఏ కార్యక్రమమైనా, అంటే ఎక్సర్సైజ్ అనేది చాలా important, diet important, nutritious diet, fruits. అందుకే మేము ప్రతిసారి ఈ కార్యక్రమంలో ఫ్రూట్స్ పంచడం జరుగుతున్నది. ఎందుకంటే ఆ పిల్లలకు కూడా ఒక ఐడియా వస్తుంది మైండ్లో, ఫ్రూట్ తినాలా అని. ఎందుకంటే ఫ్రూట్లో విటమిన్ సి, విటమిన్ ఏ, అందులో కాల్షియము, మెగ్నీషియము ఇట్లా ఉపయోగపడే ఆ, ధాతువులు చాలా ఉంటాయి, ఎలిమెంట్స్.